శంకర్ విషయంలో వెన్నెల తన మనసుని మార్చుకునేలాగా చేసింది వరలక్ష్మి తన మాటలతో. అయితే శంకర్ మంచితనాన్ని, గొప్పతనాన్ని, అలాగే నాగమ్మ చేతిలో తను పడుతున్న ఇబ్బందిని, ఆ నాగమ్మ నుంచి శంకర్ని బయటికి తీసుకుని వచ్చి వాస్తవాన్ని తన కళ్ళకు చూపించేలాగా చేయాల్సిన బాధ్యత నీదే ఉంది అని అయితే వరలక్ష్మి మాట్లాడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వరలక్ష్మి స్వార్థం అని కూడా చెప్పొచ్చు. తన అన్నయ్య కొడుకు, అలాగే తన ఆడబిడ్డ కొడుకు అలా నాగమ్మ కనుసైగుల్లో పెరగడము, కనుసైగుల్లో ఉండడము తనకి ఇష్టం లేదు. ఒక తల్లికి నువ్వు మంచి కొడుకుని పరిచయం చేయాలి, మంచి కొడుకుని ఇవ్వాలన్నదే తన ఉద్దేశం అనమాట. అయితే ఈ శంకర్ ఏంటంటే మా పెద్దమ్మ కాళ్ళ దగ్గర పడేస్తానని చెప్పని వెన్నెల వెంట పడుతూ ఉంటాడు కదా. వెన్నెల అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే కేశవ వెన్నెలను పట్టుకొని ముందు నీతో ఫస్ట్ నైట్ అయిపోతే ఆ తర్వాత నువ్వు నా దాని అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళే ఇచ్చి పెళ్లి చేస్తారని అయితే అంటూ వెన్నెలని కిడ్నాప్ చేస్తూ ఉన్న సమయంలో ఒకవైపేమో ఈ కేశవ చేతుకున్న కడియము, అలాగే వెన్నెల గాజు రెండు ఒకే దగ్గర పడతాయన్నమాట. వెన్నెల ఎటుపోయింది ఎటుపోయిందని వెతుక్కుంటున్న సమయంలో శంకర్కి ఆ రెండు గాజులు కనపడతాయి. ఇదేంటి మా అన్నయ్య కడియం లాగుంది, ఇది వెన్నెల గాజు లాగుంది అనుకొని ఇక శంకర్ కేశవని ఫాలో అవడం జరుగుతుంది. అసలు పెద్దమ్మ మాట జవదాటని, అంటే మారు చెప్పని శంకర్ కేశవని అలాంటి పరిస్థితిలో, అంటే వెన్నెలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితిలో కేశవాని విపరీతంగా కొట్టి వెన్నెలను కాపాడి వరలక్ష్మికి అప్పచెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఆ ఒక్క విషయంతోనే వరలక్ష్మికి శంకర్ ఎలాంటి వాడు, తన గుణం ఏంటి, తన గొప్పతనం ఏంటి, తన వ్యక్తిత్వం ఏంటి అనేది అర్థం చేసుకుంది. ఇలాంటి భర్త ఇంకా నీకు దొరకడు వెన్నెల, నేను చెప్పేది అర్థం చేసుకో, ఇంకా కూడా అపార్థం చేసుకుంటున్నావా నువ్వు శంకర్ని. వాళ్ళ పెద్దమ్మ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు, అలాగే అన్నయ్య అంటే ఎంత ఇష్టమో కూడా నీకు తెలుసు. అటువంటిది నీ కోసం వాళ్ళ అన్నయ్యని కొట్టాడు అంటే అర్థం చేసుకో శంకర్ ఎంత మంచివాడో. ఇకనైనా నువ్వు మారి శంకర్ని పెళ్లి చేసుకొని ఆ నాగమ్మ నుంచి తనని కాపాడాల్సిన బాధ్యత నీదే వెన్నెల అని అయితే చెప్పడంతో వెన్నెల ఏం చెప్పాలో అర్థం కాదు. అయితే వెన్నెల కూడా ఫస్ట్ నుంచి మొత్తం గుర్తు చేసుకుంటుంది అనమాట. శంకర్ తన విషయంలో ప్రవర్తించినవన్నీ, అంటే గుడిలో అమ్మవారి సమక్షంలో తాళి కట్టడం తనను కాపాడడం కోసము, అలాగే నాగమ్మ తిండి పెట్టకపోయినా తనే తిండి పెట్టడము, అమ్మాయిలంటే పడని ఈ శంకర్ వెన్నెల విషయంలో చాలా వరకు మారి తనతో మంచిగా ఉన్నాడనమాట. మామూలుగా అంత క్రూరంగా కానీ అంత కఠినంగా కానీ ఉండేవాడు కాదు వెన్నెల విషయంలో. అవన్నీ గుర్తు చేసుకొని వెన్నెల ఇంకా అమ్మ మాటకి ఓకే అని చెప్తుంది అనమాట. పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. తన ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఏంటి అంటే నాగమ్మ చేతిలోంచి శంకర్ని బయటికి తీసుకురా, నాగమ్మ మీదకే శంకర్ని ఒక అస్త్రం లాగా చేసి నాగమ్మకి బుద్ధి చెప్పడమే ఇప్పుడు తల్లి కూతుళ్ళ ముఖ్య ఉద్దేశం అనమాట.